మీతో సమానంగా మేము కూడా తెలంగాణ సాధన కోసం పోరాడతామని చిన్నకోడూరు వికలాంగుల అసోసియేషన్ ద్వారా వాళ్ళు ఈరోజు రిలే నిరాహార కూర్చోవడం మా జేఏసీ పక్షాన, చిన్నకోడూరు మండల్ జేఏసీ పక్షాన వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా లక్ష్మణ్ గారికి మరియు మిగతా పెద్దలందరికీ మా జేఏసీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇన్ని రోజులకు జేఏసీ పిలుపు మేరకు ఈరోజు బార్డరు ఇరవై ఎనిమిది తారీఖు వరకు మేము ఓపిక పట్టి కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసే వరకు శాంతియుతంగా పోరాటం చేస్తామని పిలిపించారు. ఆ పిలుపు మేరకు ఈ రోజు వరకు కూడా మనము శాంతియుతంగా రిలే నిరాహార దీక్షలు, శాంతియుతంగా మనం నిరసన వ్యక్తం చేస్తున్నాము తప్ప ఇప్పటి వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ ఇదే రోజు దాటి ఈ రోజు పదకొండు పన్నెండు గంటల లోపలగైనా ఈ రోజు వరకు ఈ రోజు ఎప్పుడైనా కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేయకపోతే రేపటి నుంచి ఈ ఉద్యమం ముమ్మరంగా సాగుతుంది. ఏ రకంగా దీన్ని సాగినా అది ఎవరు బా గవర్నమెంట్ బాధ్యత వహించవలసి వస్తుంది. కాబట్టి ఇంకా మేము సహనాన్ని కోల్పోయి ఇంకా శాంతియుతంగా పోరాటం చేయలేము. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఈరోజు రాత్రి కల్లా సరి అయిన నిర్ణయంతో సరైన ప్రకటన, తెలంగాణ ఇస్తామన్న ప్రకటన చేయాలి అన్నది ఖాయము. ఆ పరిస్థితి దేక తెచ్చుకోక ముందుకే నువ్వు తెలంగాణ తెలంగాణకు ఏ పరిస్థితుల్లో అడ్డుపడద్దని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. లేదని ఒక్క మాట సందర్భం కూడా అనడం లేదు. అదేవిధంగా ఈ జనార్దన్ రెడ్డిని అప్పుడెప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో గొడవైనప్పుడు బయటకు వచ్చిన సందర్భాలు ఉన్నాయి, అతను పరామర్శించడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా ఎంతమంది విద్యార్థులు దాదాపుగా నూట యాభై రెండు వందల మంది ఇప్పుడు కూడా గతంలో అరవై యాభై చంద్రబాబు నాయుడు ఒక్కసారి కూడా వాళ్ళను పరామర్శించిన సందర్భాలు లేవు. మొన్న జ్యోతి జ్యోతి బసు అనే మాజీ ముఖ్యమంత్రి గారు చనిపోతే అక్కడే కూడా ఢిల్లీకి పోయి అతన్ని పరామర్శించడం, అతని కుటుంబ సభ్యులను పరామర్శించడం, అదేవిధంగా చిరంజీవి పోవడం ఇట్లాంటి చేసిన తప్ప మీకు ఓటేసిన మీకు ఓటేసిన మన స్టూడెంట్స్, తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులు విద్యార్థినులు వాళ్ళు చనిపోతే నీకు బాధ అనిపించలేదా? ఒక్కసారి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించినవా చంద్రబాబు నాయుడు? అదేవిధంగా తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు మా తెలంగాణ జిల్లాలో ఒక్క విద్యార్థి చనిపోతే కనిపించట్లేదా? ఇవాళ నీకు ఈ స్టేజ్ వచ్చిందంటే, మెగాస్టార్ చిరంజీవి అనే పేరు వచ్చిందంటే మా తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థుల కృషి వల్లనే. మాలో మాలో ఉన్న పట్టుదల నిన్ను పెంచింది, ఇంత వాడిని చేసింది. ఒక్క ఒక్కసారి కూడా మా విద్యార్థులను కానీ మా.